నమస్తే అండి. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే మునక్కాయ పచ్చి మామిడికాయ అండి కూర ఎలా చేయాలి. ఈ 2 మునక్కాయలండి, 4 ఉల్లిపాయలండి, 4 పచ్చిమిర్చి అండి. నూనె పెట్టుకున్నానండి, నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఈ మునక్కాయలు కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలతోటి ఉల్లిపాయలు మగ్గేటప్పటికి ములక్కాయలు కూడా మగ్గిపోతాయండి. ఇందులోనే మెత్తగా ఉడికిపోతాయి, అప్పుడే బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. పసుపు నేను కొద్దిగా ఎక్కువే వాడతానండి. రుచికి తగినంత ఉప్పు అండి. బాగా కలుపుకొని సన్న మంట మీద కొద్దిగా మీడియం సైజ్ అండి, మరీ ఎక్కువ పెట్టుకోకూడదు, మరీ తక్కువ పెట్టుకోకూడదు అండి మంట. బాగా కలుపుకొని ఇవన్నీ బాగా మగ్గనిద్దామండి నూనెలో. చాలా టేస్టీగా ఉంటుందండి మామిడికాయ మునక్కాయ కర్రీ. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, ఇప్పుడే వస్తున్నాయి కాయలు. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు ఎక్కువయ్యాయండి, ములక్కాయలు కొద్దిగా మగ్గాయండి. ఇప్పుడు మనం ఇందులో 4 టమాటాలు అండి, ఇలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే మనం చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇందులోనే మనం మామిడికాయ ముక్కలండి, ఒక చిన్న సైజు మామిడికాయ అండి, 1.5 కాయ వేసాను నేను. ఇప్పుడు మన పులుపు చూసి వేసుకోవాలండి, సన్నగా కోసుకొని, లేకపోతే మిక్సీ వేసుకొని పేస్ట్ కింద అయినా వేసుకోవచ్చు అండి. మామిడికాయ ఎలా వేసుకున్నా బాగుంటుందండి. చూడండి, మామిడికాయ ముక్క సగం ఉంచేసానండి నేను. ఈ సైజ్ అండి, 2 కాయలు ఉంటే 1.5 వేసాను నేను. బాగా కలుపుకుందామండి. ఇవి కలుపుకొని ఈ టమాటాలు మామిడికాయ ముక్కలు కూడా మగ్గనిద్దామండి బాగానే మెత్తగా అయ్యేలాగా బాగా కలిపేసుకొని. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. మనం వేసిన మామిడికాయ ముక్కలు కూడా కనిపిస్తే చూడండి బాగా మగ్గిపోయాయి నూనెలో. ఇలా మగ్గిపోతే టేస్ట్ బాగుంటుందండి బాగానే. ఎక్కడైనా టమాటాలు ఉంటే ఇలా మనం గరిటెతోటి ఇలా చిదుముకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందామండి.
పచ్చిమిరపకాయలు లాస్ట్ వేసుకుంటే అలా ఉంటాయండి. తినేవాళ్ళు తింటారు, తినలేని వాళ్ళు పడేస్తారు. ముందు వేసుకుంటే కనిపించవండి, మెత్తగా ఉడికిపోతాయి పచ్చిమిరపకాయలు కూడా. అందుకని నేను లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకోవాలండి. ఎంత తింటారో అంత. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అండి. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా తక్కువ వేస్తానండి కారం. ఆ కారం కూడా చూసుకొని వేసుకోవాలండి. కొద్దిగా కలిపేసుకొని కొద్దిగా వేపితే బాగుంటుందండి. వేగితే నూనెలో పచ్చివాసన పోద్దండి కారం ఇలా వేగితే. బాగా కలిపేసుకొని ఒక నిమిషం అయితే సరిపోద్దండి. కారం పచ్చివాసన పోద్ది. ఇలా కారం వేయగానే అలా నీళ్ళు వేస్తే కారం వాసన వస్తుందండి, కూర బాగుండదు. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందామండి. మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్ నిండా వేసుకున్నానండి నేను నీళ్ళు. ఈ మునక్కాయలు ఉడకాలంటే ఇంకొద్ది నీళ్ళు పడతాయండి. ఇంకొద్దిగా వేసుకుంటాను నేను, ఇంకొక పావు గ్లాస్ వేసుకుంటాను. వేసుకొని నూనె అంటున్నాను, సారీ అండి, ఉప్పు అండి. ఉప్పు అయితే ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకొని సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు వేసుకుందాం మనం. మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి, ఉడికిపోయింది మునక్కాయ మామిడికాయ పులుసు అండి. ఎంత చిక్కగా ఉంటే సరిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.